kamareddy జిల్లాలో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజాజీవనం అస్తవ్యస్తమైందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని kamareddy పట్టణ ci chandrasekhar reddy సూచించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. kamareddy జిల్లా పోలీస్ తరపున kamareddy పట్టణ ప్రజలకు మరియు జిల్లా ప్రజలకు తెలియజేయ ముఖ్య విషయం ఏమనగా, గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అన్ని చెరువులు నిండి ఉన్నాయి. అదేవిధంగా kamareddy జిల్లాను రెడ్ అలర్ట్ కిందగా ప్రకటించడం జరిగింది. భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల ప్రజలెవరూ కూడా వారి యొక్క దూర ప్రయాణాలు కానీ వేరే ఊళ్ళకి వెళ్ళే ప్రయాణాలు కానీ మానుకోవాలని, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉండాలని, ముఖ్యంగా ఏదైతే ఈ వరదలు అంటే రోడ్లు దాటుతున్న క్రమంలో వరదలు వచ్చే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో అటువైపు వెళ్ళకూడదని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతే అదే అదే కాకుండా సెల్ఫీలు దిగాలనే ఉద్దేశంతో చెరువుల దగ్గరికి, అలుగుల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగాలనే ఒక ఆలోచనతో వెళ్తూ ఉంటారు. దయచేసి అలాంటి పనులు మానుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎక్కువగా వర్షం వచ్చేటప్పుడు ప్రయాణం చేయడం వల్ల అది యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటాయి. అదేవిధంగా చెరువులలో కానీ, కొలనులలో కానీ, ఈ రోడ్డు దా వాగులలో కానీ ఈతలు కొట్టడానికి వెళ్ళకూడదని, చేపలు పట్టడానికి వెళ్ళకూడదని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you. Kamareddy పట్టణంలోకి వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున గణేష్లను తీసుకువచ్చి వారి యొక్క ఇన్స్టాలేషన్ అంటే గణేష్లను ఇన్స్టాల్ చేసే ప్లేస్లకు తీసుకెళ్తూ ఉన్నారు. వర్షాలు పడుతూ ఉన్నాయి, రోడ్ల మీద వైర్లు అవి విని అడ్డము తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి తీసుకువెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఈ ఎలక్ట్రికల్ వైర్స్ కానీ మిగతా ఏమైనా వైర్స్ ఉంటే తగలకుండా జాగ్రత్తగా తీసుకెళ్లాలని, వర్షం ఉన్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి వైర్లను కానీ ఈ ఎలక్ట్రికల్ పోల్స్ని కానీ ముట్టుకోకూడదని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు వాళ్ళ ఇళ్లలో నుంచి దయచేసి ఆ ఇళ్లను ఖాళీ చేసి పునరావాస ప్రాంతాలకు రావాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా కూలిపోయే అవకాశం ఇళ్లలో నివసించకూడదని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.